ఎన్నికల కమిషన్ రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని, ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాల్సిన ఎన్నికల కమిషన్పై విమర్శలు రావటం విచారించదగ్గ విషయమని పలు రాజకీయ పార్టీల, ప్రజా సంఘాల నాయకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ కోనసీమ జిల్లా మలికిపురం పూలే అంబేద్కర్ భవన్లో స్వేచ్ఛ స్వతంత్ర భావ ప్రకటన వేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. నాయకులు జనిపల్లి సత్యానందం, ముత్యాల శ్రీనివాసరావు అధ్యక్ష కార్యవర్గంగా జరిగిన ఈ సమావేశంకు పలు పార్టీల నాయకులు పాల్గొని వారి అభిప్రాయాలను తెలియజేశారు.
ఈ యొక్క ఇంత పెద్ద దేశంలో విడతల వారీగా మనకి ఇంచుమించు ఏడు విడతల వారీగా మనకి ఎన్నికలు జరగడం జరిగింది. మొత్తం యావత్ దేశం మొత్తం అంతా కూడా ఈ ఎంపీ యొక్క ఎన్నికలు ప్రతి.
చదువుకున్న ఎడ్యుకేటెడ్ కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే, ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తూ ఉందో అక్కడన్నీ కూడా ఎంపీ సీట్లు మనకే వస్తాయని ఊహించి, ఎక్కడైతే ప్రభుత్వం లేదో అక్కడ మాత్రమే ఓటు బ్యాంకుని వాడు దోచుకున్నారు. మన అమలాపురాన్ని మీరు చూసుకోండి, ఎప్పుడైనా చరిత్రలో మూడు వందల డెబ్బై మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మెజార్టీ ఎక్కడైనా ఉందా? తెలంగాణలో ఐదు సీట్లు ఎమ్మెల్యే నెగ్గలేని బీజేపీ ఎనిమిది సీట్లు ఎక్కడైనా నెగ్గడం చూసారా? ఒక పార్లమెంట్కి నెగ్గాలంటే మనకి ఏడుగురు ఎమ్మెల్యేలు నెగ్గాలి. ఏడుగురు ఎమ్మెల్యేలు నెగ్గకోకుండా, అందులో సగం మంది నెగ్గకుండా ఎంపీ నెగ్గగలడా? మీరు అర్థం చేసుకోండి. ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఈ టేబుల్ని సహోదరులు చెప్పారు. ప్రతి పంచాయతీలోనూ అవగాహన సదస్సు.
లేదా మరి ఎక్స్ట్రా ఉన్నాయా, తక్కువ ఉన్నాయా, చనిపోయినవి ఉన్నాయా, తొలగించినవి ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా అనేది అన్నీ మనం చూసుకున్న తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఓటర్ లిస్ట్ తీసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళాలి. మనం పౌరుడి యొక్క బాధ్యత ఏంటి? మనం ఏంటంటే ఇది ఎలాంటి సమాజం అండి? ప్రజా ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఈ బైఠక్, ఈ సమావేశం, రౌండ్ టేబుల్, ఈ సమావేశాన్ని మనం సద్వినియోగం చేసుకుని మనం
నా పేరు డాక్టర్ గొల్లా జయసురత్నం, డిప్యూటీ డైరెక్టర్, పశుసంవర్ధక శాఖలో చేసి రిటైర్ అయిపోయి నేను మల్కీపురంలో ఉంటున్నాను. ఇది ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నట్టు, పేదవాళ్ళకి ధనికులకి అందుబాటులో ఉన్నట్టు పారదర్శకంగా జరగాలి. అంతేకాని పక్షపాతంగా జరగటం వల్ల అది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైన పద్ధతి. కాబట్టి ప్రజలందరూ సౌఖ్యంగా సుఖ సంతోషాలతో భవిష్యత్తులో ఉండాలంటే ఎన్నికలే ప్రధానమైన లక్షణం. కాబట్టి ఎన్నికలను సక్రమంగా ఎలక్షన్ కమిషన్ వారు జరపాలి. ఈ విధంగా జరపడం వల్ల అన్ని పార్టీల వాళ్ళను కూడా వాళ్ళ ఒక విధానానికి, ఒక కార్యక్రమానికి, పద్ధతికి తీసుకురావచ్చు. ఈ విధంగా ఎన్నికల కమిషన్కి ప్రధాన లక్షణము ఈ యొక్క ఎలక్షనే ప్రధానం. ఈ భారతదేశము లేకపోతే ఈ భారతదేశంలో ఉన్న అన్ని వ్యవస్థలు, అన్ని వ్యవసాయ రంగాల కాడి నుంచి ఉద్యోగస్తుల వరకు అందరూ సమానంగా బాగుపడాలంటే మాత్రం ఎలక్షన్ సక్రమంగా జరగాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మల్కిపురం గ్రామంలో పూలే అంబేద్కర్ భవన్లో అఖిల పక్షాలతో మరియు ప్రజా సంఘాలతో దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి ఓటు చోరీ అంశం మీద రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. అనేక పార్టీలు పాల్గొని వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైనటువంటి ఎన్నికల వ్యవస్థను ఈ బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందనేటువంటి ఏకాభిప్రాయానికి అందరూ రావడం జరిగింది. ఈ దేశంలో ఈవీఎంలను రద్దు చేయాలని, అదేవిధంగా ఒకవేళ ఈవీఎంలతో కనుక ఎలక్షన్లు నిర్వహించాల్సి వస్తే వీవీప్యాట్ స్లిప్లను కూడా లెక్కించాలని, అదేవిధంగా వాటర్ వాటర్ కార్డుకు ఆధార్ కార్డును లింక్ చేయాలని, వాటర్ లిస్టులను సమగ్రంగా పబ్లిక్ డొమైన్లో ఉంచి ప్రజలకు అందుబాటులో ఉంచి పరిశీలించి అందులో ఏ విధమైనటువంటి అవకతవకలు లేకుండా సరైన చర్యలు తీసుకోవాలని, దాంతోపాటుగా ఎలక్షన్ కమిషన్ మీద, ఎలక్షన్ సిబ్బంది మీద వచ్చేటువంటి కంప్లైంట్లను తక్షణమే పరిష్కరించడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని అనేక మంది ప్రజా సంఘాలు ఈ ఈ సందర్భంగా తమ అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. ఈ ఉద్యమాన్ని ఆ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మరింత ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ భారతదేశంలో ఎన్నికలు అనేవి రాజ్యాంగబద్ధంగా జరగడం లేదు. ఓట్లు చోరీ అవుతూ ఉన్నాయి. అలాగే ఓట్లు ట్యాంపరింగ్ కూడా, ఈవీఎం ట్యాంపరింగ్లు కూడా జరుగుతున్నాయని చెప్పేసి మరి మా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షురాలు కుమారి మాయావతి గారు రెండు వేల పదిహేను నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. మరి అప్పటి నుంచి కూడా జనము చైతన్యవంతులు అవుతారని చెప్పేసి చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పటికీ కూడా చైతన్యవంతులు కాకుండానే ఓటు చోరీ జరుగుతున్నా కూడా అలా పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పటికైనా ప్రజలు రాజ్యాంగబద్ధంగా జరగవలసినటువంటి ఎన్నికలను ఎన్నికల కమిషనర్ కూడా మరి రాజ్యాంగబద్ధంగా నియమించి ఆయన పర్యవేక్షణలో రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరిగినప్పుడే మరి ఈ యొక్క ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వాలు కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి ఈ ఎన్నికలు జరిపించాలని చెప్పేసి ఈ బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులుగా తెలియపరుస్తూ ఉన్నాం.
ఎన్నికల కమిషన్పై దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఓట్ చోరీ ఉద్యమం ప్రారంభమైంది. దాని మీద రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా రాహుల్ గాంధీ ఏదైతే ప్రజెంటేషన్ చేశారో ఆ విషయాల మీద ఎన్నికల కమిషన్ తీరు సరైనదిగా లేదు. దీని మీద ఎన్నికల కమిషను చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎప్పుడైతే బీజేపీ అధికారంలోకి వచ్చిందో ఆ పార్టీ గతంలో ప్యానల్గా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ, భారతీయ సిజే ప్రధానమంత్రి ముగ్గురు కమిటీగా ఉండేవారు. కానీ బీజేపీ ప్రభుత్వము ప్రధానమంత్రిని తీసేసి అధికార పార్టీ సభ్యుడిని వేసుకోవడంలోని దాని ఆంతర్యం ఏంటో అర్థం అవట్లేదు. దీన్ని వెంటనే దీని మీద ఎన్నికల కమిషను చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. దీని మీద ప్రపంచవ్యాప్తంగా కూడా దీని మీద చర్చ జరుగుతుంది. ఇది ప్రజల్లో అపోహలు పెరుగుతున్నాయి. అది ఆ అపోహలు నివృ నివృత్తి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజున స్వేచ్ఛ స్వతంత్ర భావ ప్రకటన వేదిక తరపున భారత ఎన్నికల వ్యవస్థ, ఎన్నికల కమిషన్ తీరుపై సమావేశం ఈ మలికిపురంలో ఏర్పాటు చేయడం. దీనికి అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, దళిత సంఘాల వారందరూ కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలోని ఎన్నికల దా ఎన్నికల ఓటింగ్ అనేది బ్యాలెట్ ద్వారా జరగాలనేటువంటి విషయం అందరూ ఏకీభావంగా చెప్పారు.